హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మీకు సినిమా అప్డేట్స్, లేటెస్ట్ న్యూస్ మరియు ఎంటర్టైన్మెంట్ గురించి అన్నీ తెలుస్తాయి. మీరు సినిమా లవర్స్ అయితే అసలు ఈ ఛానల్లో మీకు ఇష్టమైన స్టార్స్ గురించి అన్నీ ఒకే చోట చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక స్పెషల్ టాపిక్ గురించి. అదేంటంటే టాలీవుడ్ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు రిలీజ్ అయిన ఆయన నెక్స్ట్ మూవీ గేర్-అప్ వీడియో గురించి. సో ఈ వీడియో రిలీజ్ అయిన కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతుంది. సో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. అసలు ఈ వీడియోలో ఏముంది, ఎందుకు ఇంత హైప్ క్రియేట్ అయింది, అన్నీ ఒక్కొక్కటిగా బ్రేక్ డౌన్ చేసేద్దాం. ముందుగా ఈరోజు అల్లు అర్జున్ గారి బర్త్డే అని మనందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 8న అల్లు అర్జున్ గారి అభిమానులు ఈ రోజున ఒక పండుగలా సెలబ్రేట్ చేస్తారు. ఈ సంవత్సరం కూడా అదే జరిగింది. కానీ ఈసారి ఒక స్పెషల్ ట్విస్ట్ ఉంది, అదే గేర్-అప్ వీడియో రిలీజ్. సో ఈ వీడియో అల్లు అర్జున్ 22వ సినిమాకి సంబంధించింది. మరియు దీన్ని డైరెక్ట్ చేస్తున్నది బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్లో బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన డైరెక్టర్ అట్లీ. అంతేకాదు ఈ ప్రాజెక్ట్ని సన్ పిక్చర్స్ బ్యానర్ నిర్మిస్తుంది. ఈ కాంబినేషన్ వినగానే ఎక్స్పెక్టేషన్ స్కై లెవెల్కి వెళ్ళిపోయాయి. ఇక వీడియో విషయానికి వస్తే ఈ గేర్-అప్ వీడియో సుమారు 2 నిమిషాల 34 సెకండ్లు ఉంటుంది. ఈ వీడియో మొదలైన క్షణం నుంచి చివరి వరకు అభిమానులకి గూస్ బంప్స్ తెప్పించేలా డిజైన్ చేశారు. వీడియో స్టార్ట్ అయ్యేది ఒక డ్రామాటిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో. ఈ స్కోర్ వినగానే ఏదో గ్రాండ్ జరగబోతుందని అర్థమైపోతుంది. ఆ తర్వాత స్క్రీన్పై అల్లు అర్జున్, అట్లీ కనిపిస్తారు. ఇద్దరు కలిసి ఈ ప్రాజెక్ట్ గురించి ఒక చిన్న ఇంటరాక్షన్లో పాల్గొంటారు. ఈ వీడియోలో అల్లు అర్జున్ గారు చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తున్నారు. సో ఆయన ఒక సింపుల్ బ్లాక్ డ్రెస్లో ఉంటున్నారు. కానీ ఆయన లుక్, ఆ స్టైలిష్ స్టార్ వైబ్ స్పష్టంగా కనిపిస్తుంది. అట్లీ కూడా చాలా ఎగ్జైటెడ్గా కనిపిస్తున్నారు. ఇద్దరు కలిసి సినిమా ఒక వరల్డ్ బియాండ్ ఎక్స్పీరియన్స్ అవుతుందని ప్రామిస్ చేసేస్తున్నారు. అంటే ఈ సినిమా సాధారణమైనదైతే కాదు, ఏదో అసాధారణమైన విజువల్ ట్రీట్ ఇవ్వబోతుందని అర్థమైపోతుంది. ఇక వీడియోలోని హైలైట్ ఏంటంటే అల్లు అర్జున్ గారిని 360 degrees 3D scanning చేస్తున్న సీన్. ఈ సీన్ చూస్తే ఈ సినిమాలో VFX ఎంత పెద్ద స్థాయిలో ఉండబోతుందో అర్థమైపోతుంది. ఈ టెక్నాలజీ సాధారణంగా హాలీవుడ్ సినిమాల్లో, మార్వెల్ మూవీస్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లో ఉపయోగిస్తారు. అంటే ఈ సినిమా టెక్నికల్గా కూడా టాప్ నాచ్ అవుతుందని కన్ఫర్మ్ అయిపోయింది. అల్లు అర్జున్ బాడీ స్కాన్ చేస్తే ఆయన క్యారెక్టర్ని డిజిటల్గా స్కల్స్ చేస్తున్నారు. సో ఇది సినిమాలోని విజువల్ ఎఫెక్ట్స్కి కీలకం కాబోతుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ వీడియోలో హాలీవుడ్ టెక్నీషియన్స్ని కూడా చూపించారు. మార్వెల్ సినిమాల్లో పనిచేసిన టాప్ ఆర్టిస్ట్స్ ఈ ప్రాజెక్ట్స్లో భాగమవుతున్నారు. వీళ్ళంతా కలిసి ఈ సినిమాకి పనిచేస్తుంటే ఇది ఎంత పెద్ద గ్రాండ్ లెవెల్లో ఉండబోతుందో ఊహించుకోవచ్చు. సన్ పిక్చర్స్ ఈ సినిమా కోసం ఎలాంటి కాంప్రమైజ్ చేయడం లేదని ఈ వీడియో చూస్తే అర్థమైపోయింది. ఇక ఈ సినిమా కోడ్ నేమ్ AA22xA6. దీని అర్థం ఏంటంటే ఇది అల్లు అర్జున్ గారి 22nd cinema, అట్లీకి సిక్స్త్ మూవీ.
ఈ కాంబినేషన్ ఇప్పటికే అభిమానులు భారీ హైప్ క్రియేట్ చేసేసింది. అట్లీ గతంలో జవాన్, మర్సల్ లాంటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు. అల్లు అర్జున్ గారు అయితే పుష్ప సిరీస్తో పాన్ ఇండియా స్టార్ అయిపోయినారు. సో ఈ ఇద్దరు కాంబోలో వచ్చే ఈ సినిమా ఎలా ఉండబోతుందో ఊహించడం అనేది థ్రిల్లింగ్గా ఉంది. సో వీడియోలో అట్లీ మాట్లాడుతూ ఈ సినిమా ఒక ల్యాండ్ మార్క్ సినిమాటిక్ ఈవెంట్ అవుతుందని చెప్పారు. అంటే ఇది కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, ఒక భారీ సినిమాటిక్ అనుభవం అవుతుందని అర్థమవుతుంది. అల్లు అర్జున్ కూడా ఈ సినిమా కోసం చాలా ఎక్సైటెడ్గా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఆయన ఈ ప్రాజెక్ట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయినట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా గురించి ఇంకొన్ని డీటెయిల్స్ వీడియోలో రివీల్ చేయలేదు, కానీ కొన్ని రూమర్స్ బయటకు వచ్చాయి. ఈ సినిమా ఒక సైఫై యాక్షన్ థ్రిల్లర్ కావచ్చని, లేదా పీరియడ్ డ్రామా కావచ్చు అని అంటున్నారు. సో మ్యూజిక్ కోసం సై అభ్యంకర్ని తీసుకుంటున్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. అయితే ఈ డీటెయిల్స్ అన్ని రాబోయే రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తారని సన్ పిక్చర్స్ చెబుతుంది. ఈ సినిమా పూజా సెరమనీ త్వరలో స్టార్ట్ అవుతుందని కూడా వీడియోలో హింట్ ఇచ్చారు. ఇక వీడియో చివరిలో అల్లు అర్జున్ గారి అభిమానులకు ఒక స్పెషల్ బర్త్డే గిఫ్ట్లో ఈ వీడియోని అంకితం చేసినట్లు ఫీల్ అవుతుంది. వీడియో చూసిన తర్వాత అభిమానులు సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్లతో ట్రెండింగ్ స్టార్ట్ చేసేసారు. ఈ వీడియో రిలీజ్ అయిన కొన్ని నిమిషాల్లోనే మిలియన్స్ వ్యూస్ వచ్చేస్తున్నాయి. అది అల్లు అర్జున్ గారి క్రేజ్ ఏంటో చూపిస్తుంది. సో ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, రిలీజ్ ఎప్పుడు అనే డేట్స్ అండ్ డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది. కానీ రూమర్స్ ప్రకారం ఈ సినిమా 2026లో గ్రాండ్ రిలీజ్ అవుతుందని అంటున్నారు. అట్లీ స్టైల్లో భారీ యాక్షన్ సీన్స్, అల్లు అర్జున్ గారి స్టైల్ అవతార్, హాలీవుడ్ లెవెల్ విఎఫ్ఎక్స్తో ఈ సినిమా ఒక పాన్ ఇండియన్ బ్లాక్ బాస్టర్ అవుతుందని ఆశిస్తున్నాను. సో ఇక పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ గారు ఈ సినిమాతో ఏ రేంజ్లో వస్తున్నారో చూడాలి. పుష్ప సిరీస్తో ఆయన ఇప్పటికే ఇండియా మొత్తం గుండెల్లో చోటు చేసుకున్నారు. ఇప్పుడు అట్లీతో కలిసి మరో స్టెప్ ముందుకేస్తున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత ఒకటి మాత్రం క్లియర్, ఈ సినిమా సాధారణ సినిమా అయితే కాదు, ఒక భారీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. మీరు ఈ వీడియో చూసారా? మీకు ఎలా అనిపించింది? సో కామెంట్స్లో చెప్పండి. అల్లు అర్జున్ గారు ఈ కొత్త అవతారాలు ఎలా ఉండబోతున్నారో మీకు ఊహిస్తున్నారా? మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కూడా షేర్ చేయండి. ఈ సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఇది వాళ్ళ వీడియో. సో ఇక్కడితో ముగిసింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆ సినిమా అప్డేట్స్, ఎంటర్టైన్మెంట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మన కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.